ఈరోజు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ఉన్న దళితుల మీద ఏకపక్ష నిర్ణయంతో కౌశిక్ రెడ్డి గారు దళితులు ఆర్థికంగా ఎదగకూడదనే ఒకే ఒక లక్ష్యంతో, ఒకే ఒక కారణంతో ఎన్నికల ముందు దళిత బంధు పూర్తి స్థాయిలో ఇస్తే నాకు ఓట్లు ఏరనే ఒక దురుద్దేశంతో దళిత బంధు ఎలక్షన్ల ముందు ఆపి ఎలక్షన్ల తర్వాత నాకు ఓ దళిత బంధు ఓట్లేస్తే దళిత బంధు ఇప్పిస్తా అని చెప్పిన కౌశిక్ రెడ్డి ఇవాళ ఎక్కడ వన్నావు? ఇవాళ నియోజకవర్గంలో ఉన్న దళితులంతా ఒక దళిత బంధుతోటి వాళ్ళ జీవితాలలో ఒక వెలుగు నిండుతుందని అనుకుంటే ఈరోజు వాళ్ళ చీకటి జీవితం అయిపోవడం జరిగింది. మేము ఆయనకు సాక్ష్యాలు చూస్తూ చెప్పిస్తున్నాం. ఎందుకనంటే దళిత బంధు నీవు ఇక్కడ ఇయ్యకపోవడానికి కారణం ఏంటి అని అంటే, నువ్వు ఎమ్మెల్సీగా రెండు సంవత్సరాలు ఉన్నావు, నీ ప్రభుత్వమే ఉంది. రెండు సంవత్సరాలలో నువ్వు ఒక్క దళిత బంధు అనే పథకం పూర్తి చేయలేదు అని అంటే నీ అసమర్థత కాదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. అదే కమలాపూర్ వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లాకు సంబంధించిన కమలాపూర్ మండలం పూర్తి స్థాయిలో వందకు వంద శాతం కూడా అక్కడ దళిత బంధు ఇవ్వడం జరిగింది. ఈడ హుజురాబాద్ కానీ, ఇల్లంతకుంట కానీ, జమ్మికుంట కానీ, వీణకం వీణవంక కానీ ఎందుకు పూర్తి చేయలేదని ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంటే ఇక్కడున్న దళితులు నీకు ఏం అన్యాయం చేసిండ్రని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇక్కడ ఎస్సీ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఉన్నాడు బండ శ్రీనివాసు, ఇక్కడ మన గెల్లు శ్రీనివాస్ ఉన్నాడు టూరిజం చైర్మన్, ఇక్కడ బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు ఉన్నాడు. ఇక్కడ ఎమ్మెల్సీగా నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు. మీరు నలుగురు రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహిస్తున్న మీరు ఒక దళిత బంధు పథకాన్ని రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేయలేదనంటే మీరు దద్దమ్మలా కాదా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. మొన్నటికి మొన్న మా వాళ్ళు నెల రోజు నెల రెండు నెలల నుంచి అనేక ఉద్యమాలు చేస్తూ అనేక బాధలు పడుతూ కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది మందు తాగుతున్నారు. ఆ ఇప్పటికి కూడా ఏ ఒక్కరి దగ్గరికి కూడా పోయి నువ్వు పరామర్శించలేదు, వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వలేదు, వాళ్ళకు ఇప్పటి వరకు కూడా చెప్పడం లేదు. మేము అడుగుతున్నా, ఈ ఇక్కడ నువ్వు రెండు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉండి ఏ ఒక్కరికి కూడా దళిత బంధు కాకుండా ఏ ఒక్క డబుల్ బెడ్రూము ఇక్కడ కమలాపూర్లో కానీ, హుజురాబాద్లో కానీ, జమ్మికుంటలో కానీ, నీ సొంత మండలమైన వీణవంకలో కానీ ఏ ఒక్కరికి గుడి ఇవ్వలేదు. నీ ప్రభుత్వమే కదా పెట్టింది, దళితునికి మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండ్రు, ఏ ఒక్కరికన్నా ఇచ్చినావా అనేది రేపు చర్చకు రావాలని ఈ సందర్భంగా అడుగుతున్నా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దళితుల మీద నీకు పూర్తిగా వ్యతిరేకం ఉండడానికి ఇవన్నీ సాక్ష్యాలుగా మేము చెప్పడం జరుగుతుంది. మొన్నటికి మొన్న మా ప్రణయ్ బాబు గారు ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జి గారు ముఖ్యమంత్రి దగ్గరికి నాలుగు సార్లు పోయిండు. ఇవాళ ఎంపీ పొన్నం ప్రభాకర్ అన్న దగ్గరికి నాలుగు సార్లు పోయి ముఖ్యమంత్రిని ఒప్పించి మా నియోజకవర్గంలో దళిత బంధు పూర్తి స్థాయిలో ఇవ్వాలి, ఫస్ట్ విడత ఇచ్చిండ్రు, సెకండ్ సెకండ్ విడత ఇవ్వాలన్నా అని ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చిండు. త్వరలోనే ఈ దళిత బంధు రెండో విడత ఇస్తా అని ముఖ్యమంత్రి గారును ఎంపీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ పది పదిహేను రోజులలో నిధులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది.
ఈ నియోజకవర్గంలో మా ప్రణయ్ బాబు గారు ఈ ఈ విషయాన్ని ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోకూడదు, ఎవరు కూడా అధైర్యపడకూడదు. ప్రతి ఒక్కరికి కూడా ప్రణవ్ బాబు గారి పక్షాన అందరికీ కూడా రెండో విడత దళిత బంధు ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు జమ్మికుంటలో జరిగిన సంఘటన, జమ్మికుంటలో ఎవరో కౌన్సిలరు ఎవరి మీదో దాడి చేస్తే అది ప్రభాకర్ అన్న మీద వేస్తున్నారు. ఈ కౌశిక్ రెడ్డి, నువ్వు ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేయాలి. ఇంకా కూడా నువ్వు చిన్న పిల్లగానిలాగా చేస్తూ ఇప్పటికి కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నావు. నువ్వు ఈ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అనే విషయాన్ని మర్చిపోయి ఒక సర్పంచ్గా, ఒక కౌన్సిలర్గా విధంగా నువ్వు చేస్తున్నావు. ఎందుకనంటే ఎంతో మంది పార్టీలో జాయిన్ అవుతారు, ఆయన జాయిన్ అయ్యి నెల రెండు నెలలు అయితే లేదు, ఆయన వ్యక్తిగతానికి సంబంధించిన ఇష్యూ మీద వాళ్ళకు వాళ్ళు దాడి చేసుకుంటే అది ప్రభాకర్ అన్న మీద పూస్తూ ఇలాంటి చిల్లర రాజకీయాలు బంద్ చేయాలి. నీ నేను చెప్తున్నా, గత వారం రోజుల కిందట నీ మనిషి, నీ ముఖ్య అనుచరుడు టాటూలు, నీ ఫోటోలు టాటూలు వేసుకుని తిరిగే ఒక మనిషి, నీ ప్రధాన అనుచరుడు ఒక అమ్మాయిలను వేధిస్తున్నానే కేసు మీద వారం రోజుల కిందట ఒక ఎఫ్ఐఆర్ అయింది హుజురాబాద్ పోలీస్ స్టేషన్లో. మరి మేము కూడా అదే చిల్లర రాజకీయాలు చేయాలని మేము అడుగుతున్నాం. ఎందుకనంటే మాకు సంస్కృతి ఉంది. ఎవడో ఒక లీడర్ తోటి తిరిగినంత మాత్రాన వాని వ్యక్తిగతమైన విషయాలు, వాని వ్యక్తిగతంగా వాడు ఏదైనా చేసిన సంఘటనను పార్టీకి ఊయడము, మంత్రి గారికి ఊయడము, ఇలాంటి చిల్లర రాజకీయాలు బంద్ చేయాలని ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నా. ఈ నియోజకవర్గంలో ఉన్న ఎవ్వరు కూడా ధైర్యం ఎవ్వరు కూడా దళితులు అధైర్యపడవద్దు. ప్రణవ్ బాబు గారు పూర్తి స్థాయిలో దళితులకు అండగా ఉంటాడు. ప్రణవ్ బాబు గారు ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది, వారం పది రోజులలో రెండో విడత విడుదల చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.